కార్యక్రమాన్ని ఈ కార్య ఈనాటి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత నూట ముప్పై
పైకి
అడ్డం తీయ, అడ్డం తీ,
నాలుగవ జయంతి సందర్భంగా మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా ఎంతో
ఓకే వెళ్ళండి.
జూమ్ అయిపో.
ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకుంటున్నాయి.
ఇంకా అదే అదే ఉంచుతాను.
మన చుట్టుపక్కల ఏ పక్కన విన్నా కూడా టపాసులు పేలుతూనే ఉన్నాయి. మరి ఆయన పుట్టినరోజుని ఎంతో ఘనంగా అందరూ నిర్వహించుకుంటున్నారు. మరి అయినాలవారిపాలెంలో మనం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమంలో కూడా మరి జయంతి కార్యక్రమం మొదలవుతుంది. మరి ముందుగా ముందుగా జ్యోతి ప్రజ్వలన మీరు ఇక్కడ ముందుగా జ్యోతి ప్రజ్వలన కొన్ని మన స్థానిక వార్డు మెంబరు బొమ్మిరెడ్డి నాగరాజు గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. చూడ
ఇది ఫోటో తీనండి.
మీరు వెనక్కి వెనకాల ఫోటో
ఫోటో అండి, వీడియో అండి, ఫోటో అండి, వీడియో అండి, ఫోటో అండి, వీడియో.
ఇడి
నాగరాజు ఇలా పట్టుకుంది కొంచెం ఇటుగా. ఓకే, కొద్దిగా అగరత్తులు కూడా తీసుకోండి. జోహార్ జోహార్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, doctor B R Ambedkar, doctor B R Ambedkar.
జోహార్ జోహార్ జోహార్.
అలాగే మరి మన గ్రామంలోనే చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదువుకుని చక్కగా మాస్టర్గా వెదిగి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పోల్నాటి ప్రసాద్ గారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాం.
వద్దండి. సరే సరే
కొడతా ఉన్నా.
సరేరా బాబా.
దీనికి చిమ్మిని పెట్టండి, దీనికి
దండేసేయండి. ఇంకా సైడ్ ఎట్టండి అది, ఇంకా
ఇదిగో కొంచెం క్లోజ్.
ఫోటోని
సైడ్ ఎట్టేయండి అది.
లాగండి లాగండి లాగండి.
దండకు మళ్ళీ అడ్డు వస్తుంది. అలా సైడ్ సైడ్ ఎట్టు.
గాలి కదా పెద్ద చిమ్మిని ఉంటుంది కదా పెద్దది.
ఆ పక్క చేయండి, దండలా పక్కన చేయండి, ఈ పక్క చేయండి.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్.
ఇలా చూడండి, చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి.
అదేవిధంగా మరి యూత్ సభ్యులు కూడా ఒక్కొక్కరు వచ్చి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహానికి పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాం.
దండ ఎట్టుకోరా, దండ
రెండు ఒక్కొక్కరు రెండు పేరు పెట్టి పిలవటం కాకుండా చూసుకోండి ఇక్కడ.
పెట్టుకోండి మాస్టర్ గారికి.
మరి స్థానిక ఉపాధ్యాయులు మంచి మనిషి పేపకాయల చంద్రరావు గారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలంకరణ చేస్తున్నారు.
దండ అట్టుకోపురా,
అందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దండ అట్టుకోపురా, దండ.
దండట్టుకోండి.
మరి తర్వాత ఈ పెద్దలు ఆహ్వానితులు
పెద్దబాబు గారు, పెద్దబాబు గారు, పెద్దబాబు గారు, పెద్దబాబు గారు
బొమ్మిరెడ్డి బాబు గారిని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలంకరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పట్టుకోండి.
పెద్దబాబు గారు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి గ్రామ పెద్దలు బడి గుడి అన్ని స్థలాలు ఇచ్చినటువంటి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి బొమ్మిరెడ్డి బాబు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలంకరణ జరిగింది. మరి రమా స్టూడియో అధినేత గన్నవరం వాస్తవ్యులు రాజా గారు కూడా పూలమాలంకరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
మరి తర్వాత స్థానిక పెద్దలు కూడా
రండి
మరి కూటం పెద్దగా మహేశ్వరరావు పెద్ద అని పిలువబడే మహేశ్వరరావు గారిని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలంకరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. అదేవిధంగా గూటం నాగరాజు గారు కూడా, నాగేంద్ర గూటం నాగేంద్ర గారు కూడా పూలమాల అలంకరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సరిపోదంటారా? ఇలాగేనండి. ఫోటోలు కూడా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్. ఇప్పుడు పెద్ద ఉన్నారు కదా
మరి ఇంకా అందరూ కూడా
నాగరాజు గారు, రాజు, రాంబాబు, అది ఏడి
యూత్ కమిటీ సభ్యులు అందరూ కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అబ్బాయి
మరి యువకుడు ఉత్సాహవంతుడు నాగభక్తుడు నాగరాజు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అలంకరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
రండిరా, రండిరా,
ఇంకా అందరూ రావాలండి.
రండిరా.
ఇద్దరు పట్టు, అటు ఒకటి ఇటు ఒకటి పట్టు.
మిమ్మల్ని బతిమాల వాళ్ళు వస్తుంది మళ్ళీ.
మరి గోటం రాంబాబు, మరి అబ్బాయి పేరు ఏం పేరు పేరు రాజు, ఇద్దరు మరి స్థానిక మన విగ్రహానికి పూలమాల అలంకరణ చేస్తున్నారు.
జోళ్ళు అవసరం లేదు. రాజన్, రాజన్ మాట్లాడు పౌలు గారు, పౌలు గారు
మరి గోటం వెంకటేశ్వరరావు గారు మాస్టర్ గారిని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అలంకరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పూలదండ, పూలదండ.
పూలమాల అలంకరణ చేస్తున్నారు. రండి సార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
మరి మన పాస్టర్ గారు కూడా ఈ రోజు యొక్క ప్రాముఖ్యతను ఉద్దేశించి రెండు మొక్కలు చెప్పవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభకి ఇచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఈరోజు పురస్కరించుకుని అనేక మంది మరి చేస్తున్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మరి అంబేద్కర్ అనేక వెనకబడినటువంటి అనేక వారికి రాజ్యాంగాన్ని రాసి వారికి ఉపాధి కల్పించి అనేక మందిని ఎంతో ఆదర్శంగా నిలబడ్డారు. వారి గురించి మరి ఇంటర్నేషనల్ ప్రజలందరూ కూడా మరి అనేక మంది ఆయన గురించి చెప్పుకుంటూ ఉంటారు. మన రాజ్యాంగాన్ని ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడిపించాలనేటువంటిది ఆయన స్పష్టంగా రాశారు.
గారు పెద్ద అని పిలిచే ఈయన, అదేవిధంగా అన్నింటిలో తానే ఉన్నటువంటి నాగబత్తుల నాగరాజు, వీళ్ళందరూ ఇక్కడ ఈ విగ్రహాన్ని స్థాపించడంలో కానీ దీన్ని అభివృద్ధి చేయడంలో కానీ ఎప్పుడు ఉంటూ ఉంటారు. అదేవిధంగా మరి గోటం మహేశ్వరరావు గారు వారి అమ్మాయి జాస్మిత పాపం అకాల మరణం చెందడంతో ఆ అమ్మాయి యొక్క స్మృత్యార్థం ఇక్కడ ఆయన సొంత డబ్బులతో ఈ షెడ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మరి స్థానిక వార్డు మెంబరు బొమ్మిరెడ్డి నాగరాజు గారు అయినటువంటి ఈ యువకుడు
అలాగే ముందు ఫోటో తీసుకున్నాం. నేను తీసుకున్నాను ఇక్కడ.
పైకి వచ్చేయండి, పైకి వచ్చేయండి, ఇలా వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
మరి ముఖ్యంగా ఒక రెండు నిమిషాలు నేను మాట్లాడదలుచుకున్నాను.
తొందరగా రండి, చూసుకుంటారు.
ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి అందరి వ్యక్తులకు కూడా డాక్టర్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రేయ్
ముఖ్య ఉద్దేశం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈయన ఒక వర్గానికో ఒక జాతికో నాయకుడు కాదు, ఈయన దేశ ప్రజలందరికీ నాయకుడు. ఇంకా చెప్పాలంటే ప్రపంచ ప్రపంచానికే మార్గనిర్దేశకుడు. ఇక్కడ చాలా మందికి తెలియని విషయాలు ఏంటంటే ఈయన రిజర్వేషన్ ఇచ్చారనో భారత రాజ్యాంగం రాశారని మాత్రమే అనుకుంటున్నారు. కాదు, ఆయన ఒక మంచి ఎకనమిస్ట్, అంటే ఒక ఆర్థికవేత్త. ఈయన రాసిన పుస్తకాలు కేవలం కులాల గురించో అంటరానితనం గురించో మాత్రమే కాదు, భారతదేశం ఎలా ఉండాలి, ఇప్పుడు ఎలా ఉంది, భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏమేం జరగాలి, ఇవన్నీ రాశాడు ఆయన. అంటే భారతదేశ అభివృద్ధికి ప్రపంచంలో ఉన్నటువంటి మానవ వనరులు అన్నీ ఉపయోగించబడాలి. అంటే ఉదాహరణకి మనం ఒక పది మంది మనుషులు ఉండి ఒక ఇద్దరమే పనిచేసి ఎనమండుగురు మనకు దూరంగా ఉన్నారనుకోండి, అభివృద్ధి జరగదు. అంటే మనకి వంద కోట్లు, అప్పట్లో ఒక వంద కోట్లు ఉన్నటువంటి మన భారతదేశంలో చదువుకునే యొక్క ప్రజల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ ఈ అంటరానితనం వల్ల కానీ చాలా విద్యకి దూరం అవుతున్నారు. అంటే భారతదేశం వెనకబడుతుంది, కొంతమంది ప్రజలు వెనకబడుతున్నారని కాదు అని అర్థం, భారతదేశం వెనకబడుతుంది. భారతదేశం ముందుకు ఉండాలంటే అందరూ చదువుకోవాలి. అందరూ చదువుకోవాలంటే అందరూ చదువుకునే అవకాశాలు కల్పించాలి.
ఆడకెళ్ళరా అదే వెళ్ళు ఎదరు ఎదరగా.
అలా కల్పించడం ద్వారా ఈయన మన భారతదేశానికే అభివృద్ధికి సూచిక అయ్యారు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈయన చదువు, ఈయన చదువుకుందామంటే చదువుకోవడానికి అవకాశం లేని రోజుల్లోనే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎదిరించి పోరాడి ఆయన చదువుకుని అనేక డిగ్రీలు, ఈయన చదువుకున్న డిగ్రీలు ఇప్పటి వరకు కూడా ఎవరు చదవలేదు. అన్ని డిగ్రీలు చదివి ఈయన మనందరికీ మార్గదర్శకుడు అయ్యారు. ఇంకా చెప్పాలంటే చదువు అంతా అయిపోయిన తర్వాత ఈయన రకరకాల యూనివర్సిటీల్లో, ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ అని, రకరకాల బయట బ్రిటన్, ఇంగ్లాండ్, రకరకాల దేశాల్లో యూనివర్సిటీల్లో ఈయన ఏదైనా ఒక పరిశోధనకు వెళ్ళి ఈయన లైబ్రరీకి వెళ్తే, సరదాగా రెండు ముక్కలు చెప్తాను వినండి. ఈయన లైబ్రరీకి వెళ్తే టైం ఏమి చూసుకునేవాడు, అలా చదువుతూనే ఉండేవాడు, ఏదో పుస్తకాలు చదువుతూనే ఉండేవారు. కానీ లైబ్రరీని కూడా కొన్నాళ్ళు చూసిన తర్వాత తాళం మీకే ఇచ్చేస్తున్నానండి, మీరు ఎంతసేపు చదువుకుంటారు చదువుకుని తాళం మీరేసి వెళ్ళిపోండి, మళ్ళీ పొద్దున లైబ్రరీ కన్నా ముందు నేను వచ్చేసేవారు. అంటే ఆయన విద్యాభ్యాసం వేరు, చదవడం వేరు. చదువు అనేది జీవితాంతం చదువుకోవచ్చు. విద్యాభ్యాసం అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీనో బీటెక్ చదువుతాం, అయిపోయింది అనుకుంటాం. కాదు, మన జ్ఞాన సముపార్జన కోసం పుస్తకం, ఏదో ఒక పుస్తకం, ఏదో ఒక రంగం అలా చదువుకుంటూ ఆయన ఉండేవారు. ఆయన మనకిచ్చే సూచన కూడా ఏంటంటే చక్కగా చదువుకోవాలి విద్యార్థులు. అంటే మనం విద్యార్థులు కాదు, విద్యార్థి దశ దాటాం, విద్యార్థులు కూడా ఉన్నారు ఇక్కడ. విద్యార్థులు అందరూ కూడా ఆయా చదువులు వాళ్ళకి ఏది ఇష్టమైతే ఆ చదువు చక్కగా చదువుకోవాలి. ఇవాళ అన్ని ఫెసిలిటీస్ ప్రభుత్వం కలగజేస్తుంది. ఇంతకుముందు ఏమీ లేవండి. మీరు మన నా వయసున్న వాళ్ళందరూ మీరు గమనించుకుంటే మనకు ఒక టెక్స్ట్ పుస్తకం లేదు. ముందు చదివిన దగ్గర టెక్స్ట్ పుస్తకం, చిరిగిపోయిన పుస్తకాలు తీసిన మనం దాచుకుని చదువుకునే వాళ్ళం. అటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పిల్లలకి అనేక పుస్తకాలు కానీ, యూనిఫామ్స్ కానీ, బూట్లు కానీ, సాక్స్ కానీ, బ్యాగులు కానీ, ప్రతిరోజు భోజనం కానీ, ఇంకా రకరకాల ఫెసిలిటీ. నేను చదువుకుంటాను అనే మనసు ఉంటే చాలు, అన్ని అన్ని అవకాశాలు ప్రభుత్వం కలగజేస్తుంది. మనం ఇటువంటి మహానుభావుడికి ఇచ్చే ఘనమైన నివాళి ఏంటంటే బాగా చదువుకోవాలి. చదువుకోవడంలో అసలు మనం అలసత్వం వహించకూడదు. ఈయన ఐదు పంచశీల అని చెప్పి ఐదు రకాల సూక్తులు చెప్పారు ఈయన. ఒకటి, అబద్ధం ఆడరాదు, దొంగతనం చేయరాదు, పరస్త్రీ వ్యామోహం కలిగి ఉండకూడదు, మద్యపానం మద్యపానం లేదా మనం ఈ రకమైన దురలవాట్లు దూరంగా ఉండాలి. ఇంకోటి కూడా ఉంది. ఈ ఐదు మనం ఉన్నట్లయితే కనుక మన తెలివితేటలు, మన ఆలోచన అంతా కూడా మన అభివృద్ధి మీద మనం పెట్టగలుగుతాం. అందరూ చదువుకోవాలి, లేదా మనం చేసి పనులు చేస్తాం, వ్యాపారాలు చేయొచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, కూలి పనికి వెళ్ళొచ్చు, ఏదైనా కానీ మనం మనసు పెట్టి అనేక దేశాల్లో, మన దేశం కాకుండా ఇంకా అనేక దేశాల్లో కూడా ఈయన యొక్క మేధస్సుని కొనియాడుతున్నారు.
ఎన్ని రకాలుగా ఆలోచించినా అన్నిటికీ మనకి ఇక్కడ దండ ఉందండి. దండలో అన్ని పువ్వులు కనబడుతున్నాయి. ఈ పువ్వులన్నీ అలా ఉన్నాయంటే లోపల మనకు కనబడని దారం ఒకటి ఉంది. ఆ దారం వల్ల ఆ దండకి అందం వచ్చింది. అలాగే మనిషి అభివృద్ధి చెందాలన్నా, కొనియాడింపబడాలన్నా చదువు ముఖ్యం, క్యారెక్టర్ ముఖ్యం. మన క్యారెక్టర్ మనం కాపాడుకుంటూ మనం బాగా చదువుకుని చదివించి చదువు యొక్క ఉద్దేశాన్ని, ముఖ్య దాని యొక్క ఇంపార్టెన్స్ని మనం తెలియజేసి ఈయనకి మనం ఘనమైన నివాళి మన భారతదేశాన్ని అభివృద్ధి చేయడం ద్వారా.
మనిషికి అవసరం, జ్ఞానానికి మూలం అది. చదువు లేని వాళ్ళు అనేక ఈ రాజ్యాంగం ఏంటో, బ్రతకడం ఎలాగో, ఎలా నడాలో, ఎలా ఉండాలో, మన దేశాన్ని ఎలాగో అభివృద్ధి పరచాలో, మన పిల్లల్ని ఎలా పెంచాలో అర్థం కాని పరిస్థితిలో మరి అంబేద్కర్ చదువు గురించి ఆయన ఎంతోగానో శ్రద్ధ తీసుకున్నారు. ఆ భాషలో చక్కగా మాస్టర్ తెలియజేసిన మరొకసారి అందరూ కూడా ఇంకా ఎవరైనా చెప్తే చెప్పొచ్చు.